హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to KurraRajinimani777 cooking and vlogs. ఇవాళ మన వ్లాగ్లో నేను చేసిన వెల్లుల్లి గుడ్డు కారం ఏమన్నా టేస్ట్ అయిందా? ఒక్కసారి నేను ఎట్లా చేసినట్లు రోట్లో వేసి దంచి చేయండి, సూపర్ టేస్ట్. అది ఎట్లా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. నేనైతే 4 గుడ్లు తీసుకున్నా. 4 గుడ్లు తీసుకొని మంచిగా వాటిని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. మంచిగా వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి, ఇది అందరికి తెలిసిన ప్రాసెస్ అనుకోండి, ఉప్పు వేసేసి వాటిని బాయిల్ చేయాలి. అవి బాయిల్ అయ్యే టైంలో మనము ఈ ఇంగ్రీడియంట్స్ కొంచెం ధనియా పౌడరు, కారము, ఉప్పు, ఒక ఇలాచి, 2-3 లవంగము, జీలకర్ర, కొన్ని వెల్లుల్లిలు. ఫస్ట్ జీలకర్ర వేసుకొని కొంచెం కచ్చపచ్చ అయ్యే వరకు కొంచెం దంచాలి. అది దంచిన తర్వాత ఆ మిరియాలు ఒక ఇలాచి వేసుకొని అవి కూడా మంచిగా దంచాలి. ఆ లవంగాలు అవి కూడా వేసుకొని కొంచెం ఆ మసాలా మంచిగా దంచిన తర్వాత ఈ ఉప్పు, కారం, ధనియా మసాలా మూడు వేసేసుకొని మంచిగా మెత్తగా అంతా మొత్తం అది మసాలా మంచిగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా దంచాలి. అది దంచిన తర్వాత ఇందులో నో వాటర్ అండి, ఇది వేసుకుంటే చాలు. ఈ వెల్లుల్లి చెమ్మ మొత్తం దానికి మనకి మంచిగా అయిపోతుంది అనమాట. ఈ వెల్లుల్లి కూడా వేసుకొని అందులో మంచిగా మెత్తగా, అంటే కచ్చా పచ్చ, మరీ మెత్తగా కాదు, మరీ కచ్చా పచ్చ కాకుండా మిడిల్గా మంచిగా రుబ్బుకోవాలి. దీన్ని రుబ్బుకొని ఇట్లా ఇట్లా అయ్యే వరకు రుబ్బుకోండి ఇట్లా. ఇంకా మళ్ళీ ఇంకా దీంట్లో ఉప్పు కారం వేసేది ఏం లేదు, ఇదే. ఇంకా ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా సన్నగా కోసుకోండి ఉల్లిగడ్డని. ఎట్లా కోస్తున్నా నాకైతే ఇట్లే అలవాటు, నేను ఇట్లే కోస్తా ఎప్పుడు. ఇట్లా మంచిగా కోసుకొని ఎగ్, బాయిల్డ్ ఎగ్ మన ఇష్టం అది. నేనైతే ఒక్క దాంట్లో 3 పీసెస్ నేను చేసిన, ఇక మీ ఇష్టం అది, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అట్లే కూడా వేసుకోవచ్చు మనం. నేనైతే పీసెస్ని ఇట్లా కట్ చేసుకున్నా. ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నేనైతే ఆయిల్ వేసుకున్నా. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం యాజ్ యూజువల్ జీలకర్ర, ఆవాలు 2 వేసేయాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతనే వేయాలి. అవి 2 వేసిన తర్వాత కొంచెం కలమాకు కూడా వేసేసుకోవాలి. మంచిగా కలమాకు వేసేసుకొని ఉల్లిగడ్డ కూడా వేసేసుకొని ఉల్లిగడ్డను కొంచెం మంచిగా మగ్గాలి. వేసేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ సిమ్ములో పెట్టి వదిలేసేయండి, మూత పెట్టి వదిలేసేయండి. సిమ్లో పెట్టి మూత పెట్టి వదిలేస్తే అదే మంచిగా మగ్గుతాయి. అట్లా మగ్గిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ, అంటే వెల్లుల్లి వేసినాం కదా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అది కొంచెం అటు ఇటు అయిన తర్వాత పసుపు వేసేసుకొని పసుపు కూడా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక్క 2 మినిట్స్ మళ్ళీ పచ్చి వాసన పోవాలి కదా, అట్లా ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని పెట్టండి. అట్లా అయిన తర్వాత 2 మినిట్స్ తర్వాత మనం ఇందాక నూరుకున్నాం కదా జస్ట్ అది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా మొత్తం ఇంకా దానికి మన ఉల్లిగడ్డల దానికి ఇది మొత్తం మంచిగా మిక్స్ కావాలి. అట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చూసిర్రు కదా ఎట్లా అయిందో, ఇట్లా ఇట్లా అయ్యే వరకు ఉంచాలి. అంటే అన్ని పచ్చి వేసినాం కదా, కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఒక 2-3 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టి ఉంచాలి. అట్లా అయిన తర్వాత ఇంకా గుడ్లు వేసేయడమే. అందులో గుడ్లు వేసేసి ఇంకా ఎలాంటి కారము ఉప్పు ఎలాంటిది అవసరం లేదు, ఇంతే. ఎందుకంటే మసాలా ఉంటుంది కాబట్టి మనకు ఆల్రెడీ కారము యాడ్ అయిపోతుంది అనమాట. అందుకే మంచిగా కలుపుకోవడమే. ఇంకా ఇట్లా కలుపుకున్నాక ఒక్క 5 మినిట్స్ సిమ్లోనే, ఒక్క 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. ఆ తర్వాత చూసిరు కదా గుమగుమలాడే ఎంతో రుచికరమైన వెల్లుల్లి గుడ్డు కారం చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగా అవుతుంది, మంచిగా తింటారు. ఎగ్ ఎన్నో రకాలుగా చేసుకుంటాం కదా, ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లనే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.